జిల్లా కేంద్రంలోని బ్రాహ్మణ వీధిలో గల శ్రీ రుక్మిణి సత్యభామ సమేత మదన వేణుగోపాల స్వామి వారి ఆలయంలో ధనుర్మాస ఉత్సవాల సందర్భంగా లోక కళ్యాణార్థమై భగవద్ భాగవత ఆచార్య అనుగ్రహ ప్రాప్తికై గురువారం 8వ రోజు నవాన్నిక ఏకకుండాత్మక విశ్వక్సేన ఇష్టి మూలమంత్ర హవనం, గణపతి అభిషేకం నిర్వహించారు. పూర్ణావతిలో కార్యక్రమాలు ముగిశాయి. రేపు అనగా శుక్రవారం శ్రీయాగము, మహాపూర్ణావతి ఉంటాయని నిర్వాహకులు చిన్నస్వామి తెలిపారు. కార్యక్రమం అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. కార్యక్రమంలో అర్చకులు నంబి నరసింహాచార్యులు చిన్నస్వామితో పాటు నంబి విష్ణువర్ధనాచార్యులు, సభాపతి గుళ్ళ సూర్యనారాయణ శర్మ, సూరజ్ శర్మ, అజయ్ శర్మ, రాధాకృష్ణ శర్మ, శ్రీరంగ వైభవ్, విష్ణుచరణ్, నవీన్ శర్మ, రాఘవ శర్మ, అజిత్ కుమార్ శర్మ తదితరులు పాల్గొన్నారు.
సదా శివో
జ్యోతిష్యమే సోశ్చమే ప్రాణశ్చమే పాపశ్చమే వ్యాధశ్చమే ఆదిశంచమే వాక్చమే వంశమే చక్షుష్మే శ్రోత్రంచమే దక్షస్మే బలంచ మోజశ్చమే ధనశ్చ ఆయుష్మే జరాచ ఆత్మాచమే తనుశ్చమే శర్మచమే వర్మచమే ఇంద్రాచమే స్థాచమే మరుపునిచమే శరీరాచమే
ఆధిపత్యం చ మే మన్యుశ్చ మే భావశ్చ మే వశ్చ మే భశ్చ మే దేవాచ మే మహిమాచ మే వరిమాచ మే ప్రతిమా మే పూర్ణశ్చ మే పూర్ణతరం చ మే క్షితిశ్చ మే పూజవాశ్చ మే దశ్చ మే క్షశ్చ మే రిహయశ్చ మే జవాశ్చ మే ఆశాశ్చ మే శిలాశ్చ మే ముద్గాశ్చ మే ఖల్వాశ్చ మే గోధుమాశ్చ మే వసాశ్చ మే ప్రియంగవశ్చ మే నవశ్చ మే శ్యామాకాశ్చ మే నీవారాశ్చ మే
అశ్వాచ మే మృత్తికాచ మే గిరియశ్చ మే పర్వతాశ్చ మే శిఖరాశ్చ మే వనస్పతయశ్చ మే హిరణ్యంచ మే యశ్చ మే దీర్ఘశ్చ మే ప్రభుశ్చ మే శామంచ మే రోహంచ మే అగ్నిశ్చ పాపశ్చ మే వీరదశ్చ భోజనేశ్చ మే కృష్ణపష్టం చ మే గ్రామ్యాశ్చ మే పశువారణ్యాశ్చ యజ్ఞేన కల్పంతాం విత్తంచ మే విత్తిశ్చ మే భూతంచ మే భూతిశ్చ మే పశుచ మే వశ్చ మే కర్మచ మే శక్తిశ్చ మే అర్థశ్చ మే ఇమశ్చ మే ఇతిశ్చ మే గతిశ్చ మే
అగ్నిశ్చ మ ఇంద్రశ్చ మే సోమశ్చ మ ఇంద్రశ్చ మే సవితా చ మ ఇంద్రశ్చ మే సరస్వతీ చ మ ఇంద్రశ్చ మే పూషా చ మ ఇంద్రశ్చ మే బృహస్పతిశ్చ మ ఇంద్రశ్చ మే మిత్రశ్చ మ ఇంద్రశ్చ మే వరుణశ్చ మ ఇంద్రశ్చ మే త్వష్టా చ మ ఇంద్రశ్చ మే ధాతా చ మ ఇంద్ర
మే దివరిశ్చ ఉపాకుంశశ్చ మే అంతర్యామశ్చ మే ఇంద్రవాయవశ్చ మే మైత్రావరుణశ్చ మే అశ్వినశ్చ మే ప్రతిపశ్చానం చ మే
శుక్రశ్చ మే మంత్రిగ్రహశ్చ మే వైశ్వదేవశ్చ మే ధ్రువశ్చ మే వైశ్వానరశ్చ మే రుద్రాశ్చ మే గ్రాహ్యాశ్చ మే ఇంద్రాగ్నిశ్చ మే వైశ్వదేవశ్చ మే తదయాశ్చ మే మాహేంద్రశ్చ మే పవితాశ్చ మే వృతశ్చ మే స్వరాశ్చ మే
సూర్యశ్చ మే ప్రాణశ్చ మే విశ్వమేధశ్చ మే పృథివీ చ మే దితిశ్చ మే
ఎక్కడ దుబాయ్ ఉన్నారా?
ద్యౌశ్చ మే యజ్ఞేన
మంచిగా
మే
మరి ఏమైనా పంపించాలి కదా విరాళం.
సర్వశ్చ మే అమృతశ్చ మే వ్రతం చ మే అవోరాత్రయో.
జై శ్రీమన్నారాయణ. కృష్ణో రక్షతనో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రువో మనియత కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముద్వితం జగజితం కృష్ణస్య దాసోస్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేదఖిలం హే కృష్ణ సంరక్షమ. Jagityal పట్టణ ప్రజానీకానికి అందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాశిస్సులను తెలియజేస్తూ స్థానికమైనటువంటి శ్రీ వేణుగోపాల స్వామి వారి యొక్క ఆలయంలో గత 8 రోజులుగా లోక కళ్యాణార్థమై సంకల్పించి పెద్దల అనుగ్రహం చేత, ఆచార్యుల యొక్క మంగళ శాసనాల చేత కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకున్నాం. ఈరోజు 8వ రోజు నాడు విశేషించి విశ్వక్సేన ఇష్టి ఆరాధన సహిత మూలమంత్ర హవనాన్ని, అలాగే గణపతి అధర్వణ శీర్ష సహస్రావర్తన అభిషేక కార్యక్రమాన్ని కూడా మనం లోక కళ్యాణార్థమై అందరం కలిసి చేసుకోవడం జరిగింది. ఇది చేయడానికి గల కారణం ఏంటంటే ప్రకృతిపరమైనటువంటి విపత్తుల నుంచి భగవంతుడు మనకు అందరినీ కాపాడాలి అనే సదుద్దేశం చేత బ్రాహ్మణోత్తముల చేత ఆచార్యుల యొక్క అనుగ్రహం చేత ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. అందరికీ కూడా ధర్మంగా పరిపాలన చేస్తే, ధర్మబద్ధమైనటువంటి విధానంగా ఉంటే భగవంతుడు ధర్మంగా ఉన్నటువంటి వ్యక్తులను కావచ్చు, ధర్మపరాయణమైనటువంటి పృథ్వీ మనది భారత భూమి, ఈ ధర్మభూమి కర్మభూమి. కాబట్టి ఈ భూమిలో నిత్యం ఏదైనా కార్యక్రమాలు చేస్తూ ఉంటే సంతుష్టం జరిగి కర్మను అనుభవించడానికి ఉన్నటువంటి ఈ భూమి కాబట్టి ఈ భూమిలో మంచితనంగా చేసేటువంటి ఫలితాలకు మంచిగా భగవంతుడు మనకు అనుగ్రహిస్తాడని భావన చేస్తూ ఈరోజు కార్యక్రమాన్ని మనం చేసుకున్నాం. కాబట్టి ఇటు కార్యక్రమంలో భగవద్భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని వారి యొక్క ఇష్టాకామ్యాలు ఏవైతే ఉన్నాయో భగవంతుని చరణ సన్నిధానానికి సమర్పించడం జరిగింది. తద్వారా వారందరికీ కూడా శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత మదన వేణుగోపాల స్వామి వారి యొక్క అనుగ్రహం చేత వారి కోరికలన్నీ కూడా నెరవేరాలని, లోక కళ్యాణార్థమైనటువంటి విధానం కలగాలని భగవంతుని ప్రార్థన చేస్తూ జై శ్రీమన్నారాయణ.